తొమ్మిదో విషయం ఏంటంటే, ఒక యజమాని నా కూలి ఇవ్వండి, నా జీతం ఇవ్వండి అని చెప్పేసి అడగడు. ఎవరు అడుగుతారు అని అంటే, కూలివాడు, పని చేసిన వాడు తన కూలి డబ్బులు జీతం అడుగుతాడు. యజమానుడు జీతం అడగడు, జీతం ఇస్తాడే తప్ప జీతము అడగడు. కూలివాడే జీతం అడుగుతాడు. తన యొక్క అయ్యా పని చేశానయ్యా, పని చేశాను, నాకు జీతం ఇవ్వండి అని అడుగుతాడు. యజమాని అయితే అడగడు కదా. అలాగే యేసుక్రీస్తు వారు యోహాను సువార్త 17వ అధ్యాయం ఒకసారి మనం వద్దాం. యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనం చూద్దాం ఒకసారి మనం. యోహాను సువార్త 17వ అధ్యాయము 4 చూద్దాం. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని ఏమండి, తండ్రికి యేసుక్రీస్తు వారు ప్రధాన యాజకుని ప్రార్థన ఇది, చివరి ప్రార్థన, గెత్సేమనే తోటల ప్రార్థన. ఏమని? చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని. తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము అన్నాడు. అంటే యేసుక్రీస్తు ఈ రెండు వచనాల యొక్క భావం ఏంటంటే, నాయనా నువ్వు నాకు చెప్పిన పని అంతా చేసేసానయ్యా. ఎకరం పొలం ఇచ్చావు, 33.5 సంవత్సరాలు ఇచ్చావు. ఈ 33.5 సంవత్సరాలలో ఎకరం పొలాన్ని నేను దున్నాను, మరి విత్తనాలు వేసాను, పంట వేసాను, కోసాను. ఇదిగో నువ్వు అప్పగించిన పని అయిపోయింది, జీతం ఇవ్వండి, పరలోకం ఇవ్వండి, పరలోకం ఇవ్వండి. అంటే పరలోకం ఇవ్వండి అని యేసుక్రీస్తు వారు అడుగుతున్నాడంటే ఆయన సేవకుడు, ఆయన గురించి సేవకుడు అని ఉంటుంది బైబిల్లో. 3వ అధ్యాయం అపోస్తలులు 13లో దేవుడు తన సేవకుని పుట్టించాడు. 26.
దేవుడు తన సేవకుడైన యేసుక్రీస్తు వారిని పుట్టించి, అంటే 33.5 సంవత్సరాలు యేసుక్రీస్తు వారు దేవునికి సేవ చేసిన తర్వాత, నాయనా నాకు అప్పగించిన పనంతా కూడా నేను ముగించేశానయ్యా, నాకు పరలోకం ఇవ్వండి. దేవుడైతే పరలోకం ఎందుకు అడుగుతాడు? పరలోకమేమని? దేవుడైతే పరలోకమేమని రిక్వెస్ట్ ఎందుకు చేస్తాడు? ఎందుకు ఆయన బ్రతిమలాడతాడు? అర్థమైందండి? నా దేవా నన్ను ఎలా విడిచిపెట్టేవు నాయన. యేసుక్రీస్తు వారికి ప్రార్థనలు మనం చూడు. అర్థమైందండి? కాబట్టి ఇక తొమ్మిదో విషయం ఏంటంటే, యేసుక్రీస్తు వారు దేవుడైతే పరలోకమని ఎందుకు అడుక్కుంటాడు? ఆయన సేవకుడు కాబట్టి, కూలివాడు కాబట్టి, పని చేశాడు కాబట్టి జీతం అడుగుతున్నాడు దేవుణ్ణి.